వెంకటేశయ్య అందరికి నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామి వారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం తిరుమల వెళ్తున్నారా అయితే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా రిప్లై ఇస్తానండి ఇక అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఈ రోజు వైకుంఠంలో ఎన్ని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తున్నారు అలాగే ఏ దర్శనం వారికి అంటే సర్వదర్శనం ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఇంకా మూడు వందల రూపాయల దర్శనం ఎంత సమయంలో దర్శనం అవుతున్నది ఇక అలాగే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి రోజుకి ఎన్ని టోకెన్స్ ఇస్తారు ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్ గురించి కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ లోని వీడియోలను చూస్తుంటే ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోను కూడా తప్పకుండా చివరి వరకు చూడండి అలాగే వీడియోని లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆల్ ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు ఈ వాట్సాప్ ఛానల్ లింక్ నైతే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చాను ఇక ఈ రోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు ఈ రోజు బుధవారం ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి ఉదయం ఎనిమిది గంటల లోపు ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్ గా వెళ్లి స్వామి వారి దర్శనం అయితే చేసుకుంటున్నారు ఉదయం ఎనిమిది గంటల పైన వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ లలో వెయిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వారికి సుమారుగా ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు శ్రీవారి సర్వ దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని డెబ్బై వేల ఆరు వందల పది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం అయితే చేసుకుంటున్నారు పదిహేడు వేల మూడు వందల పది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్లి సమర్పించారు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండే కానుకలండి ఇక నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనమైనది ఎస్ ఎస్టి మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది ఈ వీడియో చూస్తున్న వారు వీడియోను తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని కూడా షేర్ చేయండి అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక బుధవారం రోజు దర్శనం టోకెన్స్ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇచ్చారు బుధవారం ఎస్ఎస్టి టోకెన్స్ కూడా పద్నాలుగు వేల టోకెన్స్ అయితే ఉన్నాయండి ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఏడు వేల ఐదు వందల పన్నెండు టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి ఇక ఈ రోజు టోకెన్స్ శ్రీవారి మెట్టిదారులు మూడు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారండి ఈ మూడు వేల టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు కాబట్టి ఉదయం ఆరు గంటలకు టోకెన్స్ ఇస్తారు ఇక తిరుపతిలో ఇచ్చే ఇచ్చేసీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారులు ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి టోకెన్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం నాలుగు లేదా ఐదు గంటల లోపల అయిపోయే అవకాశం అయితే ఉన్నదండి ఇక క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు వెళ్ళినా టోకెన్స్ అయితే తీసుకోవచ్చు ఇక తిరుమలలో ఆఫ్లైన్ లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి ఎనిమిది వందల ఎనభై రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి ఈ రోజు మొత్తం వెయ్యి రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి ఇక ఎనిమిది వందల ఎనభై రూమ్స్ అయిపోతే రూమ్స్ అయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ ఇస్తారు సిఆర్ఓ వద్ద ఉదయం నాలుగు గంటలకు కీలన్ లోనికి వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ముందుగా రూమ్స్ అయితే తీసుకోవచ్చు కాబట్టి ఉదయం నాలుగు నుంచి ఏడు గంటల లోపల వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రూమ్స్ త్వరగా దొరుకుతాయి ఉదయం ఏడు గంటల పైన వెళ్లిన వారికి రూమ్స్ ఇవ్వరు అని కాదండి రూమ్స్ అందుబాటులో ఉంటే త్వరగా దొరుకుతాయి లేదంటే కాస్త ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి ఇక ఇప్పుడు ఏ ఏ దర్శనం వారు ఎక్కడ నుంచి ఎంటర్ అవ్వాలో కూడా తెలుసుకుందాం ఎస్ఎస్టి టోకెన్ తీసుకున్న భక్తులు శ్రీవారి మెట్టు దారిలో టోకెన్ తీసుకున్న భక్తులు ఒకే క్యూలైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి మీరు తీసుకున్న టోకెన్స్ లోని టైం ఒక గంట ముందు మాత్రమే వెళ్తే దర్శనానికి క్యూ లైన్ లో అలౌ చేస్తారు కాబట్టి మీరు ఇచ్చిన టైం ఒక గంట ముందు మాత్రమే ఏటీ సర్కిల్ వద్ద క్యూ లైన్ లోనికి అలో చేస్తారు అలాగే మూడు వందల రూపాయల టికెట్స్ ఉన్నవారు మీరు బుక్ చేసుకున్న టైం టైంకు ఒక గంట ముందు ఒక గంట ముందు మాత్రమే దర్శనానికి అలో చేస్తారు ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేనివారు దర్శనానికి వెళ్ళాలి అంటే వైకుంఠం టూ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది రష్ ఎక్కువగా ఉంటే కృష్ణ తేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇంకా ఎక్కువగా ఉంటే శిలాతోర్ణం సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుందండి అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ మరియు శ్రీవారి మెట్టు టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీజీఎస్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇంకా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు అలాగే ఐదు వందల రూపాయలు విజువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీసీ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు ఇక తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు ఫ్రీ దర్శనం టోకెన్స్ అంటే ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా చాలా దగ్గరగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్ లలో టోకెన్స్ అయితే ఇస్తారు అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారండి ఈ ఎస్ఎస్టి టోకెన్స్ ఆధార్ కోసం ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి ఈ ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్ కోసం ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి టోకెన్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు ఆ రోజు ఉన్న టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు ఇక ప్రస్తుతం అయితే అలిపిరి మెట్ల దారిలో ఎలాంటి దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు కాబట్టి అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్లే వారు కూడా ఎస్ఎస్టి టోకెన్స్ తీసుకుని నడిచి వెళ్ళొచ్చండి ఇక ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్కు సమాధానాలు అయితే తెలియజేస్తాను అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ